చేసి ఒప్పించి చేయాలి తప్ప ఈ బెదిరింపులు, శనివారం రాగానే కోర్టుకు సెలవు కనుక శనివారం ఆదివారం నువ్వు కూలగొట్టేటువంటి ప్రయత్నం చేయడం ఇది మూర్ఖత్వం. ఇది నువ్వు పిచ్చిగా చేస్తా ఉన్నావు. ఇవాళ ప్రజలే ఉసురు పోసుకుంటా ఉన్నావు. ఒక ముఖ్యమంత్రిగా పేదలకు సాయం చేస్తావా, పేదలకు కన్నీళ్లు పెట్టిస్తావా? ఇవాళ హైదరాబాద్ లో లక్షలాది మంది ప్రజలు నిద్రపోని పరిస్థితి తెచ్చినావు. శనివారం ఆదివారం వస్తే ఎప్పుడు ఏమైతుందో అని ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఇప్పటికైనా పిచ్చి పనులు మానుకో. నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయి, పేదలకు మేలు చేసే ప్రయత్నం చేయి. ఒకవేళ నువ్వు తీసుకోవాలంటే 2013 భూసేకరణ చట్టం ప్రకారంగా వాళ్ళ హక్కులన్నీ కాపాడిన తర్వాతనే వాళ్ళను ఒప్పించి అఖిలపక్ష సమావేశం పెట్టి ఎమ్మెల్యేలతో మాట్లాడి చేయాలి తప్ప బలవంతంగా చేస్తే మేం బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. ఇంకా ఇలాంటి దయచేసి ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దని కూడా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పోరాటం మీ వెనుక మేమున్నాం. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు, కేసీఆర్ గారు ఉన్నారు, మా పార్టీ మొత్తం మీకు అండగా ఉంటది. దయచేసి ఎవరు ఆత్మహత్యలు చేసుకోవద్దు, ధైర్యంగా ఉండండి, జీవించి పోరాడాలి, మనం పోరాడి సాధించుకోవాలి తప్ప ఎవరు ప్రాణం తీసుకోవద్దని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. నేను బీఆర్ఎస్ పార్టీ చెప్పేది కూడా నువ్వు ఉన్న దాంట్లో మూసీ సుందరీకరణ చేయి తప్ప పేద ప్రజల కన్నీళ్లు పెట్టించకు. నువ్వు మూసీలో బారిచ్చేది ఏంది? నీళ్లు బారిస్తావా? ఈ పేదల కన్నీళ్లు బారిస్తావా? ఈ పేదల రక్తాన్ని బారించాలనుకుంటున్నావా? నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అసలు? నువ్వు ఎవరి కోసం? నువ్వు అనవసరంగా, ఎందుకంటే కొన్ని 30-40 ఏళ్లు దశాబ్దాల తరబడి వాళ్ళు అక్కడ జీవిస్తా ఉన్నారు. వాళ్ళను ఒక రోజులో నువ్వు తీసేస్తే నువ్వు ఎట్లయితది? పొద్దున్న లేస్తే వాళ్ళ పిల్లలు ఆడ చదువుకుంటారు, వాళ్ళ కుటుంబం భార్య ఒక దగ్గర పనిచేస్తుంది, భర్త ఒక దగ్గర పనిచేస్తుంది. నువ్వెక్కడనో డబుల్ బెడ్రూమ్ ఇచ్చి పొమ్మంటే ఆడ పని దొరుకుతుందా? పిల్లలేం కావాలి, పనేం కావాలి, ఉపాధి ఏం కావాలి, బతుకు తెరువు ఏం కావాలి? ఇది ఒక మూర్ఖుల తుగ్లక్ చర్య. రేవంత్ రెడ్డి చేస్తున్న ఒక తుగ్లక్ పని. అనాలోచితంగా ప్రజల వేధింపులకు గురి చేస్తూ ఇవాళ రుక్కమ్మ హత్యకు, బుచ్చమ్మ హత్యకు రేవంత్ రెడ్డే కారణం. ఇవాళ నిజంగా పోలీసులు ఇవాళ హైడ్రా మీద పోలీస్ కేసు నమోదు చేయాలి. ఇవాళ రంగనాథ్ పేదోళ్ళనేమో రాత్రి రాత్రి పోయి కూలగొట్టుండు. మరి రేవంత్ రెడ్డి తమ్ముడు బడా బడా పెద్దవాళ్లకుంటే నెల రోజుల నోటీస్ ఇచ్చినావు కదా. నెల రోజులు నోటీస్ ఇచ్చి ప్రభుత్వ ప్లీడరే, గవర్నమెంట్ ప్లీడర్ పోయి హైకోర్టులో ఏం చెప్పిండు? మేము ఇప్పుడేం కూలగొట్టాం, మొత్తం ఎఫ్టీఎల్ నిర్ధారణ అయినాకనే కూలగొట్టామని రేవంత్ రెడ్డే పిటిషన్ వేయించిండు తమ్ముని విషయంలో. మరి పేదోళ్లకు ఎందుకో చెప్పవు, పేదోళ్లకు ఎందుకో ఎఫ్టీఎల్ నిర్ధారణ చేయవు, పేదోళ్లకు ఎందుకో నోటీస్ ఇయ్యవు. పేదోళ్లకో న్యాయం, పెద్దోళ్లకో న్యాయమా? ఈ పేదవాళ్ళు నోరు లేని వాళ్ళను, వాళ్ళు పేదవాళ్లను కోర్టులకు పోయి వాళ్ళు హైకోర్టు.